కురుక్షేత్ర యుద్ధం గురించి మనకు పూర్తిగా తెలుసు. కానీ ఆ యుద్ధానికి అసలు కారణం ఎవరో తెలుసా? భీష్ముడు గాంధారపు దేశపు రాజైన శుబలకి ఇచ్చిన మాట. ఈరోజు ఆ మాట గురించి తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు ఆ రోజుల్లో ప్రపంచ సుందరి అయిన గాంధారిని పెళ్లి చేసుకున్నాడు. కానీ గాంధారికి కుజదోషం ఉండడం వల్ల ఒక మేకకిచ్చి పెళ్లి చేస్తారన్నమాట. ఆ మేకను చంపేస్తారు. ఆ విషయం ధృతరాష్ట్రునికి తెలిసి ధృతరాష్ట్రుడు భీమునితో గాంధారపు దేశపు రాజైన శుబలని అతని వంద మంది కొడుకులని బంధించమని భీష్మునికి ఆదేశిస్తాడు. వారిని బంధించడానికి బయలుదేరిన భీష్ముని మార్గమధ్యంలో ఆ రాజు వల్ల అక్కడి ప్రజలు అష్టకష్టాలు పడడం చూసి భీష్ముడు చలించిపోయి భీష్మునికి కోపం ఇంకా పెరిగిపోయింది. దీనికి కారణమైన శుబలని అతని వంద మంది కొడుకులని ఏం చేసినా తప్పులేదని చెప్పి వారందరినీ ఒక జైలు లాంటి ప్రదేశంలో బంధించాడు. వారితో భీష్ముడు, మీరు చేసిన పాపాలకి రోజుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకు మాదిరి ఇస్తాను, తినండి లేదంటే చావండి అంటూ వెళ్ళిపోతాడు. అది అర్థం చేసుకున్న శుబల మనమంతా ఆకలితో అలమటిస్తూ చావాలన్నదే భీష్ముడి అంతరార్థమని గ్రహించి ఒక నిర్ణయానికి వస్తాడు. అతని వంద మంది కొడుకులని ఏకం చేసి వారిలో ఒక్కరికి మాత్రమే బతికించాలి, మిగతా వాళ్ళు చనిపోయినా పర్లేదని చెప్పి వాళ్ళలో ఒక్కరు తెలివి పరుడు ఎవరో కనుక్కోవాలని చెప్పి ఒక చిన్న పందెం మాదిరి పెడతాడు. అప్పుడు శుబల భీష్మునితో, సరే, కానీ చిట్ట చివరిగా బ్రతికున్న వ్యక్తిని మాత్రం మీరు వదిలిపెట్టండి భీష్మ, ఇంతమంది చావులు చూసిన వాడు తప్పు చేయడు, నా మాట వినండి, ఇదొక్క కోరికను మన్నించండి అంటూ ఒక మాట తీసుకుంటాడు భీష్మునితో. ఆ చిట్ట చివరి వాడిని బ్రతికి బ్రతికించాలన్నదే ఆ మాట. అప్పుడు శుబల తన వంద మంది కొడుకులను పిలిచి, ఇక్కడ ఇచ్చిన ఒక అన్నం మెతుకులో అన్నం మెతుకు విరగకుండా దారంని ఆ మధ్యలో తీసుకొని రండి అని చెప్పి చెప్తాడనమాట. ఎవరైతే అన్నం మెతుకు విరగకుండా తెస్తారో వారే బ్రతికుండాలి అని చెప్పి అందరికీ చెప్తాడు. ఆ పని చేయగల సమర్థుడు ఒక్కడున్నాడు, అతడే శకుని. శకుని ఏం చేస్తాడంటే అక్కడ వెళ్తున్న చీమని పట్టుకుంటాడు. పట్టుకొని ఆ చీమకు దారం కడతాడు. కాలికి కట్టి ఒక పైపు లాంటి చిన్న గొట్టం లాంటిది తీసుకొని పుల్ల తీసుకొని ఒక పక్ ఒకవైపు అన్నం మెతుకుని పెడతాడు, ఇంకొక వైపుని ఆ చీమను వదులుతాడు. చీమకు దారి లేకుండా చేస్తాడు. అప్పుడు ఆ చీమ ఆ అన్నం మెతుకుని తింటూ మరొక వైపు వెళ్తుంది. అప్పుడు ఆ అన్నం మెతుకులో నుంచి దారం తీస్తాడు శకుని. శకుని తెలివితేటలు చూసిన శుభలకి ఆనందం పట్టలేదు. కొన్ని రోజులకి అందరూ ఒకరి తర్వాత ఒకరు చనిపోతారు. చివరికి శుభల శకుని మాత్రమే మిగులుతారు. అప్పుడు శుభల శకుని కాల్ని పట్టుకొని, శకుని అందరూ చనిపోయిన తర్వాత నువ్వు ఈ పగ తీర్చుకోవాలి అంటూ మాట్లాడుకుంటూ శకుని కాల్ని విరగొడతాడు. ఈ కాలు ఎందుకు విరగొట్టానంటే రేపొద్దున నువ్వు విడుదలైనాక నువ్వు ఈ పగను మర్చిపోకూడదని, నువ్వు నడిచినప్పుడు ప్రతిసారి ఈ పగ నీకు గుర్తు రావాలి అని చెప్పి వెళ్ళిపోతాడు, చనిపోతాడు. శకుని భీష్మునితో, తాత, నేను నా జీవితాన్ని మొత్తం నా మనవళ్ళ ద్వారానే ఉండాలనుకుంటున్నాను, నా అల్లుళ్ళు నా నా అల్లుళ్ళతోనే గడుపుతాను అంటూ మొత్తం ఇక్కడికే వస్తాడనమాట శకుని. శకుని వచ్చాక తన వ్యూహాలతో కురుక్షేత్ర యుద్ధాన్ని దారితీస్తాడు. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.